Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం అందరం ఎంతో ఇష్టపడే సంక్రాంతి స్పెషల్ కరకరల జంతికలు చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనమైతే జంతికల పిండి కోసం పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ముందుగా చూపించబోతున్నానండి. సో ఇక్కడ నేనైతే ఈ గ్లాస్ ఉంది కదా, సో ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అండ్ ఒక గ్లాసు రోస్టెడ్ చనాదాల్, అదే వేపిన శనగపప్పు తీసుకున్నానండి. రెండింటిని బాగా మిక్స్ చేసి మిల్లుకైతే ఇచ్చేసానండి. నేను ఇక్కడ మిల్లుని పిండి ఆడించుకొని తెచ్చుకున్నాను. సో మీరు ఇలా అయినా ఆడించుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర బియ్యం పిండి ఉండి అండ్ శనగపిండి ఉంటే రెండింటిని కలిపి కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మిల్లుకిచ్చి ఆడించుకున్నాను. ఇప్పుడు జంతికల పిండి కలుపుకోవడానికి ముందుగా నేను వేడి నీళ్ళు అయితే మరగబెట్టుకుంటున్నాను ఈ తెపాలతోని. వేడి నీళ్ళు అనేవి బాగా తెరిలినట్టు మరగాలండి, గుర్తుపెట్టుకోండి. మనం అది జంతికల ముద్ద కలిపేటప్పుడు ఆ ముద్ద అనేది బాగా వస్తుంది. అండ్ ఇక్కడ మీరు వామ్ అనేది తీసుకోవాలి. ఒక బౌల్లో కొంచెం వామ్, ఒక టూ టు త్రీ స్పూన్స్ వామ్ అనేది వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే వంద గ్రాముల డాల్డా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు డాల్డాన్ అనేది మనం వేడి చేసుకోవాలి. ఇక్కడ నాకు గడ్డ కట్టినట్టు ఉంది కాబట్టి నేను కొంచెం వేడి చేసుకుంటున్నాను కడాయిలో వేసుకొని. ఇప్పుడు ముందుగా బౌల్ తీసుకొని ఒక పెద్దది, అందులో పిండి అనేది వేసుకున్నానండి. పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ టూ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము ఇక్కడ మేము. ఇంకా త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నామండి. ముందుగా మనము కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే ముద్ద కలిపిన తర్వాత మనం చిన్నది చూసి అప్పుడు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసేసుకోకండి. ఇక్కడ పండగ అంటేనే మనందరం కలిపి చేసుకునేది కదండి. సో ఇక్కడ నాకు మా మామయ్య గారు, అత్తయ్య గారు అందరూ హెల్ప్ చేస్తున్నారు. అందరూ ఒక్కొక్క చెయ్యి వేస్తున్నారు. అండ్ ఇక్కడ కొంచెం సోడా అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాపర్గా పిండిని కింద నుంచి పై వరకు కలుపుకుంటూ ఉండాలండి. అండ్ ఇక్కడ మనం వామ్ అయితే కడిగేసి ఉంచుకున్నాం కదా, దాన్ని వడకట్టుకొని తెచ్చి ఇందులో వేసుకొని మొత్తంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము డాల్డాని వేడి చేసుకొని ఉంచుకున్నాం కదండి, దాన్ని అయితే పిండిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇక్కడైతే మామయ్య గారు మొత్తం మిక్స్ చేస్తున్నారు పిండి మొత్తాన్ని. ఇక్కడ మనం వేడివేడి నీళ్ళు మరగబెట్టుకున్నాం కదండి, తెరులుతున్న నీళ్ళు, అది ఒక్కొక్క గ్లాస్తోని వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి పిండిని. సో అలానే వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉన్నారు. సో అందరం కలిపి చేస్తుంటే మాకైతే పండగ ఇప్పుడే వచ్చేసినంత ఆనందంగా ఉంది.
సో, మీరు కూడా ఇంట్లో అందరూ కలిపి చేస్తారా అనేది మాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఇక్కడ మీకు పిండి కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే, కొంచెం హాఫ్ హాఫ్ పిండిని సెపరేట్ చేసుకొని ముద్దల కింద కలుపుకొని లాస్ట్‌లో మిక్స్ చేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ అలానే చేసాము. ఇక్కడ మీరు ఆహ్, మొత్తం అన్నీ సరిపోయాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. సో, ఇక్కడ మనం ముద్ద కలపడం అనేదే ఇంపార్టెంట్ అండి. అది ఎందుకు అనంటే ముద్ద గట్టిగా కలిపేస్తే మనకి జంతికలు వేసేటప్పుడు అది నొక్కేటప్పుడు చాలా పెయిన్ వస్తుంది. సో, గట్టిగా పడడం వల్ల అవి తిన్నంగా రావు. సో, కొంచెం మెత్తగా ఉంచుకుంటే మనం జంతికలనేవి చాలా బాగా వస్తాయి. సో, నేను ఇక్కడైతే జంతికల గొట్టం తీసుకున్నానండి. దాన్ని బాగా వాష్ చేసుకొని తుడుచుకున్న తర్వాత కొంచెం మనం యూజ్ చేసే ముందు లోపల కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తే మనకి ముద్ద అనేది దానికి అంటుకుపోకుండా బాగా వస్తుందండి. అండ్ ఇక్కడ మీరు త్వరగా వేయలేకపోతున్నారు అంటే ముద్ద అనేది బాగా ఎండిపోతుంది అని అనుకుంటే ఒక క్లాత్ అనేది చల్లనీటిలో తడిపేసి ఆ క్లాత్ బాగా పిండి దాని మీద వేసుకోండి. ముద్ద గట్టి పడకుండా ఉంటుంది. ఇక్కడ నేనైతే చిన్న చిన్న ప్లేట్లు లాంటివి ఒక ఫోర్ ప్లేట్స్ తీసుకున్నానండి. దానికి బ్యాక్ సైడ్ ఆయిల్ అప్లై చేసి దాని మీద జంతికలు అనేవి వేస్తాను. అప్పుడు ఆయిల్లోకి వేసేసుకోవచ్చు వెంటనే. పక్కన వాటర్ అనేది పెట్టుకొని వాటర్లో హ్యాండ్ డిప్ చేస్తూ చిన్న చిన్న ముద్దని తీసుకొని అందులోని పెట్టుకోవాలండి జంతికల గొట్టంలోని. ఇప్పుడు మనం కడాయిని పెట్టుకొని నేనైతే ఇక్కడ ఒక లీటరు ఆయిల్ ప్యాకెట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో, బాగా ఆయిల్ అనేది చాలా బాగా మరగాలి. సో, హై ఫ్లేమ్లో పెట్టుకొని మర మరగపెట్టుకుంటూ ఉండాలి. పిండి వంటలు చేసేటప్పుడు ఏంటి అంటే మూడు ఉండల్లా చేసేసి ఫస్ట్ ఆయిల్ మరిగిన తర్వాత అవి వేసి గ్యాస్ స్టవ్ దగ్గర పెడతామండి. అది మాకు అలవాటు అయిపోయింది ప్లేట్స్ మీద. సో, మా వాళ్ళకి ఏంటంటే పెద్ద పెద్ద జంతికల కన్నా చిన్న చిన్న వేస్తే చాలా ఇష్టము. సో, చిన్న చిన్నవి పిండుతున్నాను నేను. సో, అన్ని ప్లేట్లలోనే పిండుకుంటున్నాను చూడండి. అండ్ ఇంకొక వైపు ఆయిల్ అనేది మనకు వేడెక్కుతుంది కదా! సో, వేడెక్కిన వెంటనే ఇవి తీసి అందులో వేసేసుకోవడమేనండి. సో, నేను ఇక్కడ పిండుతూ ఉంటే మా అత్తయ్య జంతికలు అనేవి వేపేస్తూ ఉన్నారు. సో, మేమైతే త్వరగా త్వరగా చేసేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో, ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లోని, తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకొని ప్లేట్లో ఉన్న ప్లేట్ మీద ఉన్న జంతికలను తీసుకొని ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అవి బాగా వేగిన తర్వాత తీసి ఒక జాలీ లాంటి దాంట్లో వేసేసుకోవాలి. అంతేనండి. ఇలాగా మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మిగతా ముద్దంతాను ఇలా జంతికలు వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. మనకి ఈ జంతికలు అనేవి కరకరలాడేటట్టు వచ్చేస్తాయి.
అంతే friends, super crispy Sankranti special janthikalu ready అయిపోయినట్టు. ఈ జంతికలు టీతో కానీ పండుగ స్నాక్స్ కానీ చాలా బాగా సెట్ అవుతాయి. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. అండ్ గోల్డ్ కలర్లోకి వచ్చేటప్పటికి తీసేయండి. తీసి టిష్యూ పేపర్ మీదైనా దేని మీదైనా పెట్టి ఉంచితే ఆయిల్ అనేది పీల్చుతుంది బాగాన. ఇక్కడ మీరు చూసారు అంటే ఎంత క్రిస్పీగా వచ్చాయి అంటే నేను ఇలా హ్యాండ్తో పట్టుకోగానే అవి బ్రేక్ అయిపోయి, సో ఇంత క్రిస్పీగా వస్తాయండి మనం డాల్డా అనేది కూడా యాడ్ చేయడం వల్ల. అండ్ మీరు కావాలి అంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకోవట్లేదు. సో మీరు నువ్వులు యాడ్ చేసుకున్న టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా Recipe with Madhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని సంప్రదాయ వంటల కోసం మళ్ళీ కలుద్దాం. Thanks for watching.